VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. Nandyal నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే -2.07% తగ్గింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -7.27% తగ్గింది. 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,56,573 మంది. అలానే పోలింగ్ శాతం చూసుకున్నట్లయితే 76.97%. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 2,73,938 మంది. అలానే పోలింగ్ శాతం చూసుకున్నట్లయితే 74.90%. ఇక్కడ 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకి మనం మధ్య తేడా చూసుకున్నట్లయితే అప్పుడు ఓటర్ల సంఖ్య 2024తో పోలిస్తే తక్కువ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది ఎక్కువ నమోదైంది. అలానే 2024 ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది తక్కువ నమోదైంది. ఇక్కడ 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యా బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 82.17%. అప్పటికి ఇప్పటికీ పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బులు పంపిణీ వ్యత్యాసం చూపడంలోనా, పార్టీల శైలి నచ్చకపోవడమా, మరి ఏ ఇతర కారణాలైనా అయి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. నందికొట్కూరు నియోజకవర్గం పోలింగ్ శాతంతో సరిచూస్తే -2.59% తగ్గింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -11.7% తగ్గింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 1,97,451 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 87.38% ఉంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య చూసుకున్నట్లయితే 2,18,047 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 84.79% ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2019కి 2024కి మధ్య తేడా చూసుకున్నట్లయితే 2019 ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య తక్కువగా ఉన్నా కూడా పోలింగ్ శాతం అనేది ఎక్కువగా ఉంది. కానీ ఇక్కడ 2024 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది తగ్గిందనే చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యా బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 96.49%. అప్పటికి ఇప్పటికీ పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బు పంపిణీలో వ్యత్యాసం చూపడంలోనా, మరి పార్టీల శైలి నచ్చకపోవడమా, మరి ఏ ఇతర కారణాలు అయినా అయి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే -0.1% తగ్గింది. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -4.69% తగ్గింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 642 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 84.16% ఉంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,32,676 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 84.06% ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2019కి 2024 ఎన్నికలకి మధ్య మనం చూసుకున్నట్లయితే తేడా, ఇక్కడ ఓటర్ల సంఖ్య 2019లో ఓటర్ల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ పోలింగ్ శాతం అనేది కొంచెం మొత్తంగా ఎక్కువే నమోదైంది. అలానే ఇక్కడ 2024లో చూసుకున్నట్లయితే ఆ ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ కూడా పోలింగ్ శాతం అనేది కొంచెం మొత్తంలో తగ్గిందనే చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యా బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 88.75%. అప్పటికి ఇప్పటికి పోలింగ్ తగ్గడానికి కారణం ఓటర్లలో డబ్బు పంపిణీ వ్యత్యాసం చూపడంలోనా, పార్టీల శైలి నచ్చకపోవడం, మరి ఏ ఇతర కారణాలైనా అయి ఉండొచ్చు. కానీ పోలింగ్ అయితే తగ్గిందనే చెప్పుకోవచ్చు. శ్రీశైలం నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 0.37% పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఓటర్ల సంఖ్య బలంతో సరిచూస్తే -4.69% తగ్గింది. ఇక్కడ 2019 ఎన్నికల్లో ఓటర్ల సంఖ్య 1,84,794 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 82.62% నమోదైంది. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 1,96,116 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 82.99% నమోదైంది. ఇక్కడ మనం 2019కి 2024కి పోలింగ్ శాతంతో చూసుకున్నట్లయితే 0.37% పెరిగిందనే చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఓటర్ల సంఖ్యాబలంతో పోలిస్తే మాత్రం -4.69% తగ్గిందనే చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్యాబలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 87.68%. బనగానపల్లి నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 0.92% పెరిగిందని చెప్పుకోవచ్చు. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే -1.9% తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,33,290 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 83.6% ఉంది. అలానే ఇక్కడ 2024 ఎన్నికల్లో చూసుకున్నట్లయితే మొత్తం ఓటర్ల సంఖ్య 2,41,179 మంది ఉండగా ఇక్కడ అలానే పోలింగ్ శాతం చూసుకున్నట్లయితే 84.52% నమోదైంది. ఇక్కడ మొత్తం 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్య బలంతో పోలిస్తే పోలింగ్ శాతంతో సరిచూస్తే 0.92% పెరిగిందనే చెప్పుకోవచ్చు. మరి ఓటర్ల సంఖ్య బలంతో సరిచూస్తే మాత్రం -1.9% తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్య బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్స్ కావాల్సిన శాతం 86.42%.
డోన్ నియోజకవర్గం నుంచి పోలింగ్ శాతంతో సరిచూస్తే 3.34% పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఓటర్ల సంఖ్యాబలంతో సరిచూస్తే 0.57% పెరిగింది. అలానే ఇక్కడ 2019 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,19,678 మంది ఉండగా పోలింగ్ శాతం 79.43% నమోదైంది. అలానే 2024 ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య 2,27,351 మంది ఉండగా పోలింగ్ శాతం మాత్రం 82.77% పెరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 2019 ఎన్నికలకి అలానే 2024కి ఎన్నికలకి మధ్య చూసుకున్నట్లయితే ఆ పోలింగ్ అలానే జనాభా సంఖ్య పెరిగిందనే చెప్పుకోవచ్చు. జనాభా సంఖ్యతో పాటు పోలింగ్ శాతం కూడా పెరిగిందనే చెప్పుకోవచ్చు. అలానే 2019 ఎన్నికల ఓటర్ల సంఖ్య బలంతో పోలిస్తే 2024 ఎన్నికల్లో ఓటర్ల సరళి ప్రకారం ఓటింగ్ పోల్ కావాల్సిన శాతం 82.2%.